Praise the Lord. దేవుని పరిశుద్ధ నామములో అందరికీ కూడా వందనాలండి. అందరూ బాగున్నారా? రక్షణ వాక్య కార్యక్రమాన్ని దేవుని కృపచేత క్రైస్తవ బిడ్డలు, సోదరుడు సోదరీమణులు, సమస్త జనులందరి చేత కూడా ప్రతిరోజు మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని దేవుని చిత్తానుసారముగా మన యొక్క జీవితంలో మనము మొట్టమొదటిగా చేసేటువంటి మొదటి క్రియ ప్రార్థన, వాక్యమును ధ్యానించుకుంటా. మరి ఇట్టి గొప్ప అంశాల ద్వారా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాలను ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలను, ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి స్వస్థతల విషయాల గురించి, యేసుక్రీస్తుల వారి గురించి తెలియజేసినటువంటి ఎన్నో విషయాలను శిష్యుల ద్వారా, ప్రవక్తల ద్వారా ఆయన మనకి తెలియజేసినటువంటి గొప్ప పరిశుద్ధ గ్రంథంలో ప్రతి అధ్యాయంలోని ఆయన గురించి మనం తెలుసుకోవడము క్రైస్తవుడుగా, మానవుడుగా మన యొక్క బాధ్యత. మరి రక్షణ వాక్య కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి క్రైస్తవ బిడ్డలందరూ కూడా మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని హృదయపూర్వకంగా అడుగుచున్నాను. అదేవిధంగా సువార్తని ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలిపిన విధముగా శిష్యులే కాదు, శిష్యుల ద్వారా పొందిన సువార్తని మనము మనకున్న అవకాశాలను బట్టి కూడా ఇతరులకు మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా అనేకులకు నూతనంగా రక్షణ పొందిన వారికి, రక్షణలో ఉండి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని సత్యవాక్కులు యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా దేవుడు మాట్లాడినటువంటి మాటలను, దేవుడు చేసినటువంటి ప్రతి క్రియను, దేవుడు సమాజానికి ఉద్దేశించి తెలియజేసినటువంటి ప్రతి మాటలను కూడా మనము మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో ధ్యానించుకోవడం జరుగుతుంది. మరి దేవుని కృపచేత ఆశీర్వదించబడి నడిపిస్తున్నటువంటి మన యొక్క గొప్ప ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమానికి అందరూ కూడా సువార్త విషయంలో భారం కలిగి ఉండి ఇతరులకు తెలియజేయడంలో పాలుభాగస్తులు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో యథావిధిగా గడిచిన దినంలో మార్కు సువార్తలో ఉన్నటువంటి ఎనిమిది అధ్యాయాలను పూర్తి చేసుకున్నాము. మరి నేటి దినము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నటువంటి యాభై వచనాల్ని మరి నేటి దినము మనము ఉదయకాల సమయంలో ధ్యానించుకుందాం. అందరం కూడా తలలు వంచుకున్నట్టయితే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా పరమ తండ్రి, లోక రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు ఆదరణకర్త పరిశుద్ధాత్మ నామంలో వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా.
నేటి దినము ఈ ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా యేసయ్య మీరు మాకు అనుగ్రహించినటువంటి గొప్ప జ్ఞానాన్ని బట్టిగాను, మీరు ఆశీర్వదించి దీవించబడి సహాయము చేస్తున్నటువంటి ఈ యొక్క సమయంలో ప్రభువా తండ్రి నాయన, మేమందరము కలిసి ఉదయకాల సమయంలో మొదటగా ప్రభువా మిమ్మల్ని ఆరాధించుకొని మిమ్మల్ని మేము ప్రభువా కీర్తించుకున్న తర్వాత ప్రభువా జరుగు ప్రతి క్రియలను మీ చిత్తానికి విడిచిపెట్టి ప్రభువా మా జీవితాన్ని ప్రభువా నడిపించుటకు ప్రభువా నాయన ఈ ఉదయకాల సమయంలో పాలిభాగస్తులైన మమ్మల్ని అందరినీ కూడా మీ కృపలో ఆశీర్వదించండి, దీవించండి. రక్షణ వాక్య కార్యక్రమంలో నేటి దినం మేము ధ్యానించుకోబోయేటువంటి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో యాభై వచనాల్లో మీరు తెలిపినటువంటి విషయాలను మేము ధ్యానించుకున్నట్టుకు గాను ప్రభువా తండ్రి ఆశీర్వదించండి నాయన. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో పాలుభాగస్తులైన సమస్త జనులందరినీ, క్రైస్తవ బిడ్డలందరినీ కూడా ప్రభు మీ నామములో ఆశీర్వదించి దీవించమని నజరేయుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ నామములో మిక్కిలి కృపతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమైన క్రైస్తవ బిడ్డలారా, మరి నేటి దినము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో యాభై వచనాలు, మరి యాభై వచనాలు యథావిధిగా మనము నాలుగు భాగాలుగా మనము వీటిని వివరించుకున్నట్లయితే, మొదటి భాగంగా ఒకటి నుంచి పదమూడు వచనాల్లో ఈ యొక్క అధ్యాయంలోని ప్రభువైన యేసుక్రీస్తుల వారి యొక్క రూపాంతరము చెందుట శిష్యులు ఎదురుగా. ఆ తర్వాత మనం చూస్తే రెండవ భాగంగా పద్నాలుగు నుంచి ముప్పై రెండు వచనాల్లో అపవిత్రాత్మ పట్టినటువంటి ఒక బాలునికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన ఒక విశ్వాసం, ఆ తండ్రి ఒక విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి వారికి స్వస్థత చేయుట. ఆ తర్వాత మనం చూసుకుంటే ముప్పై మూడు నుంచి నలభై ఒక్క వచనాల్లో శిష్యుల్లో ఎవరు గొప్పవారు అని వారు చర్చనీయాంశంగా మాట్లాడుకుంటున్న సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ విషయానికి సంబంధించినటువంటి తెలిపినటువంటి మాటలు. చివరగా నలభై రెండు నుంచి యాభై వచనాల్లో చూసుకుంటే పాపానికి కారకు కారకుడు అవుట, అంటే పాపానికి మనం ఏ రకంగా కారకం అవుతున్నాము, మన శరీరం ఏ రకంగా కారకం అవుతుంది, అట్టి శరీరంని మనం ఏ రకంగా ఉంచుకోవాలనే విషయాలని ఇక్కడ యాభై వచనాల్లో ప్రభువైన యేసుక్రీస్తుల వారు మాట్లాడినటువంటి మాటలను భక్తుడైనటువంటి మార్కు గారు సుదీర్ఘంగా విషయాలు చెప్పడం జరిగింది. మరి ముందుగా మనం చూసుకుంటే ఒకటి నుంచి పదమూడు వచనాల్లో మనం అనుకున్నట్టు ఏంటి అని అంటే రూపాంతరము చెందుతా. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తుల వారు అంతరంగి శిష్యుల వారి ఎదుట రూపాంతరం చెందుటకు ముందు ఆయన స్వయంగా మాట్లాడినటువంటి ఒక మాట మనం చూసుకుంటే తొమ్మిదవ వచనంలో మొదటి వచనము, మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనను. ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన ఒక రెండో రాకడ సమీపంలో ఏ ఒక్కరైనా సరే కూడా కొంతమంది కొందరు కొందరు మరణము ఉన్న ఉన్న జనసమూహంలోని కొందరు మరణము చెందరు. ఖచ్చితంగా ఆయన రాకడ సమయంలో ఒక జనరేషన్స్లో ఏదో ఒక జనరేషన్ ఖచ్చితంగా ఉండి పరిశుద్ధాత్మ ద్వారా పవిత్రత కలిగినటువంటి వ్యక్తులు, అదే విధంగా అంటే ప్రభు యేసుక్రీస్తుల వారు ఏర్పరచుకోబడినటువంటి వ్యక్తులు అందరూ కూడా ఉంటారు అనే ఒక ఖచ్చితమైనటువంటి ఒక సందేశాన్ని ప్రభు యేసుక్రీస్తుల వారు తెలియజేస్తూ, ఆ తర్వాత ఈ యొక్క వచనాల్లో ఈ పదమూడు వచనాలు మనం చూసుకున్నట్టయితే ప్రభు యేసుక్రీస్తుల వారికి శిష్యులందరూ కూడా సమానమే అని అంటే అందరికీ ఆయనకి ఆయనకి అందరూ ఇష్టలే. కానీ అంతరంగికంగా ఆత్మ పరిశీలనలో ప్రభువైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రతి విషయాన్ని గమనిస్తూ ఆయన దగ్గర నుండి చూస్తూ వింటూ ప్రతి దాన్ని కూడా చూస్తున్న వ్యక్తుల్లో మొట్టమొదటిగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తుల్లో పేతురు గారు, యాకోబు గారు, యోహాను గారు. వీళ్ళు ముగ్గురిని కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన యొక్క వ్యక్తిగతాన్ని తెలియజేయటంలో ఆయన ఆత్మను తండ్రి ఇచ్చినటువంటి గొప్ప శక్తిని, తండ్రి ఇచ్చినటువంటి స్వరూపాన్ని, మనిషి కుమారుడికి ఇచ్చినటువంటి స్వరూపాన్ని ఒక ప్రదేశానికి వారిని తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు రూపాంతరము చెందారు. ఆ యొక్క సమయంలోని ఆయన చూసినప్పుడు ఈ ముగ్గురికి ఏమనిపించిందని అంటే అక్కడ మనం గమనిస్తే అక్కడ రూపాంతరము పొందెను. అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమైనవి, మిగులు తెల్లవనివి ఆయనను లోకమందు ఏ చాకలిను అంత చల్లగా చలవ చేయలేడు. అంటే ఆయన యొక్క వస్త్రాలని కానీ ఆయన యొక్క రూపాన్ని చూసినప్పుడు హిమమంత తెల్లగా ఉన్నాయి అనే ఒక సందర్భాన్ని, ఆయన ఒక శరీర తత్వాన్ని గురించి అంత అద్భుతమైనటువంటి, అంత ఆశ్చర్యకరముగా, అంత పరిశుద్ధత కలిగినటువంటి హిమము కలిగినటువంటి రూపాన్ని కలిగి ఉన్నారని అక్కడ భక్తులైనటువంటి మార్కు గారు ఇక్కడ పొందపరచడం జరిగింది. ఆ సమయంలో అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారితో పాటు కొంతమంది ప్రవక్తలు కూడా, అంటే మోషే ప్రవక్త గారు, ఏలియా ప్రవక్త గారు, వారు కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారితో మాట్లాడటం కూడా అక్కడ ప్రత్యక్షం అవటం కూడా అన్న విషయాలని అక్కడ ఉన్నటువంటి అందరికీ శిష్యులు చూడటం జరిగింది. ఆ తర్వాత మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి పేతురు గారు యొక్క దీన్ని చూసిన తర్వాత ఆయన కనిపించినప్పుడు ఏమనిపించింది అంటే, యేసుతో మాట్లాడుచుండిరి. పేతురు, బోధకుడా, మనం ఇక్కడ ఉంటే మంచిదే, మేము మీకు ఒకటి, మోషేకి ఒకటి, అదేవిధంగా ఏలియాకు ఒకటి పర్ణశాలలు మేము నిర్మించదము అని ఆయన చెప్పడము, ఈ యొక్క విషయాన్ని వారు తెలుసుకుంటున్నప్పుడు సమయంలో వారితో పాటు ఉన్న శిష్యులు కూడా మిగిలి భయపడడం కూడా జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏదైతే మోషే గారిని ఏలియా గారితో మా ప్రత్యక్షం అవడం అనేది ఒకటి జరిగిన తర్వాత పైన ఆకాశం నుండి ఒక స్వరం విన్నప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా తిరిగి మరలా అక్కడ మోషే గారు కానీ, ప్రవక్త అయినటువంటి మోషే గారు కానీ, ఏలియా గారు కానీ మరి కనబడలేదు. కేవలం అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారే ఇక్కడ కనబడినట్టు మరి ఇక్కడ లేఖనాలు మనకి చెప్తున్నారు. వెంటనే వారు చూచి వారు చుట్టూ చూచినప్పుడు తమ యొద్దనున్న యేసు తప్ప మరి ఎవ్వరును వారికి కనబడలేదు.
ఈ రకంగా ఏంటి అని అంటే ప్రభు యేసుక్రీస్తుల వారు రూపాంతరం చెందిన తర్వాత ఇట్టి విషయాన్ని ఏదైతే శిష్యులు చూసినటువంటి ఇట్టి విషయాన్ని ఆయన శిష్యులకు తెలియజేసింది ఏంటంటే, మీరు చూసినది ఎక్కడా కూడా చెప్పవద్దు. ఏదైతే మనిషి కుమారుడు శత్రువుల చేతికి అప్పచెప్పిన తర్వాత వారు ఆయన చనిపోయి మూడో దినమున తిరిగి లేచి లేచిన తర్వాత ఇది ఆవశ్యకం అవుతుంది, కాబట్టి ఇట్టి విషయాన్ని ఎవరూ చెప్పొద్దు అని చెప్పడము. ఆ విషయాన్ని ప్రభు యేసుక్రీస్తుల వారు చెప్పినప్పుడు శిష్యులు దాని గురించి వారు భయపడి దాని గురించి ఆలోచన చేస్తూ అక్కడ ఆ విషయాన్ని గురించి పెద్దగా వాళ్ళు ఆలోచించడం జరిగింది. ఆ తర్వాత మనం చూస్తే అక్కడ ప్రభు యేసుక్రీస్తుల వారిని వారు ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క మరణము జరిగిన తర్వాత మూడు దినములు అయిన తర్వాత లేచును అనే ఒక విషయం పట్ల అక్కడ ఉదాహరణగా కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలియజేసిన అంశము ఏదైతే బాప్తీసం పొందినటువంటి ఆ యోహానును ఏలియాతో పోల్చి చెప్పడము. ఎందుకంటే ఏలియా లాంటి పరిశుద్ధ ఆత్మ కలిగిన వ్యక్తి, ఏలియా లాంటి నీతిమంతుడు, యథార్థవంతుడైనటువంటి ఒక వ్యక్తి ఆల్రెడీ రెండవ రాకడగా ముందుగానే ఏదైతే ఏలియా గారు వచ్చి సమస్తాన్ని మరలా ప్రభు చిత్తము చేత జరిగించే విధంగా ఏర్పరుస్తారన్న ఒక మాటకి బాప్తీసమిచ్చి యోహాను రావడం జరిగింది. కానీ ఆయన మన ఇష్టానుసారంగా మనము ఆయనని అనేక రకాలుగా బాధలకు గురి చేయడము, హింసలకు గురి చేయడం అనేది కూడా జరిగిందన్న ఒక మాటలను చివరగా పదమూడవ వచనంలోని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. తమకి ఇష్టం వచ్చినట్టు అతని ఎడల చేసిరని మీతో చెప్పుచున్నానని వారితో అన్నెను. ఇంతటితో ఒకటి నుంచి పదమూడు వచనాల్లో జరిగినటువంటి దేవుని యొక్క రూపాంతరం యొక్క గొప్ప విశిష్టతను మనము ఈ యొక్క వచనాల్లో మనం తెలుసుకొనవచ్చును. ఆ తర్వాత మనం గమనిస్తే పద్నాలుగు నుంచి ముప్పై రెండు వచనాల్లో అపవిత్ర పట్టినటువంటి ఒక వ్యక్తి, ఆయన ఒక తండ్రి, అదేవిధంగా ఇక్కడ శిష్యులు, అదేవిధంగా చివరగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరలా ఏదైతే అపవిత్ర పట్టినటువంటి ఆ బాలుని యొక్క తండ్రికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆయన ఒక విశ్వాసాన్ని గురించి, ఆయన ఒక నమ్మకాన్ని గురించి కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏ రకంగా చెప్పారనే ఒక వచనాలు ఇక్కడ చాలా క్లారిటీగా ఇక్కడ పొందుపరచడం జరిగింది. అసలు ఏంటి ఈ వచనాల్లో మనం చూసుకున్నట్టయితే, ఒక బాలుడు తన తండ్రి ఏదైతే జనసమూహంలో నుంచి అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిష్యులు అక్కడ ఉండి వారు తర్కించుకుంటున్నప్పుడు ఆ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు జోక్యం చేసుకొని అక్కడ ఏం జరుగుతుందని వాళ్ళని అడిగినప్పుడు ఆ యొక్క జనసమూహంలో ఉన్నటువంటి ఒక బాలుడు తండ్రి, అయ్యా బోధకుడా, నేను ఏదైతే నా కుమారుడు అపవిత్రత పడి నురగ కార్చుకుంటూ పళ్ళు కొరుకుకుంటూ అగ్నిలో కాల్చివేయబడుటకు దురాత్మ ద్వారా అపవిత్ర ఆత్మ ద్వారా నా కుమారుడు బాధపడుతున్నాడు. ఆ సమయంలో నేను నీ శిష్యుల దగ్గర తీసుకొని రావడం జరిగింది, కానీ వారు ఏదైతే ఈ అపవిత్రాత్మను వెళ్ళగొట్టలేకపోయారు అని ప్రత్యక్షంగా ఆ బాలుడి యొక్క తండ్రి ఆయనకి చెప్పినప్పుడు అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, దాన్ని వెళ్ళగొట్టడం నీ శిష్యులకు అడిగితేనే కానీ దా అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాట విశ్వాసము లేని తరములారా, నేను ఎంతకాలం మీతో నుందును, ఎంతవరకు మిమ్మును సహింతును, వానిని నా యొద్దకు తీసుకురండి అని వారితో చెప్పగా, ఏదైతే ఏ ఒక్క క్రియ చేసినా కూడా సంపూర్ణమైనటువంటి మనస్సు హృదయము కలిగి ఉండి రక్షణను మనం ఇతరులకు పొందపరిచే క్రమంలో పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి నామమందు కుమార నామమందు విశ్వాసం నమ్మకంతో ఎడతెరగగా మనం ప్రార్థించి దానిని మనం స్వస్థపరిచినట్లయితే ఖచ్చితంగా ప్రార్థించేది మనం అయినప్పటికీ కూడా స్వస్థత చేసేది పరిశుద్ధాత్మ ద్వారా జరుగుతుందనే ఒక క్రియను ఇండైరెక్ట్గా శిష్యులకు అక్కడ ఒక రకమైన గద్దింపగానే ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే ఆ యొక్క అపవిత్రాత్మ పడినటువంటి ఆ యొక్క చిన్న బాలుని ఆ తండ్రి తీసుకుని వచ్చి అక్కడ తండ్రి అడిగిన విధానాన్ని కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని అది ఒక సరళిగా లేకపోయినప్పటికీ కూడా తిరిగి మరలా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ యొక్క అడిగే విధానానికి కూడా సమాధానము చెబుతూ దీర్ఘశాంతముగా ఆ బిడ్డను స్వస్థతపరచడం జరిగింది. అది ఏంటి అనేది చాలా క్లారిటీగా మనకి ఇక్కడ చాలా అబ్జర్వేటివ్గా మనం చూసుకుంటేనే కానీ అది మనకి అర్థం కాదు. అది ఏంటి అని అంటే ఇక్కడ మనం చూసుకుంటే మనము ఇరవై రెండవ వచనంలో అక్కడ ఏంటనంటే ఆ సమయంలోనే ఆ తండ్రి ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయము అని అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారికి ఏం చెప్తున్నాడంటే కనికారం నీ వలన ఏమైనా అయితే, సృష్టి ఆయనది, సృష్టిలో జీవాన్ని సృష్టించిన వ్యక్తి ఆయన, సమస్తం ఆయనకి సాధ్యమైన ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఈ యొక్క ప్రశ్నించే సమాధాన విధానములో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఎక్కడ కూడా కోప్పడకుండా వెంటనే ఆ యొక్క తండ్రికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పిన సమాధానం ఏంటి, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పాను. అప్పుడు ఏదైతే ఈ యొక్క మాట చెప్పగానే ఆ యొక్క తండ్రి ఆ యొక్క కుమారుని అపవిత్రాత్మ పట్టినటువంటి కుమారుని రక్షించుకునే ఒక దీనిలోని ఏదైతే ఒక బలహీనత, ఏదైతే ఆలోచన కూడా ఒక రకంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారి మీద విశ్వాసం కలిగి ఉన్నప్పటికీ కూడా, నమ్మకం కలిగి ఉన్నప్పుడు ఎక్కడో మన శరీరంలో ఉన్నటువంటి ఒక బలహీనత, ఒక అపవాది, ఒక శోధన, సాతాను చేసినటువంటి లయపరిచిన క్రియలకు లీనమవడం వల్ల ఇటువంటి మా ఇటువంటి విధానంలో ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి సమాధానం ఏంటనంటే, అప్పుడు ఆ యొక్క తండ్రి ఏమంటున్నాడంటే, నమ్ముచున్నాను ప్రభువా, నీకు అపనమ్మకం ఉండకుండా సహాయము, నాకు అపనమ్మకము ఉండకుండా నాకు సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. హల్లెలూయా. అంటే ఒక యథార్థమైన తండ్రి అడిగినప్పటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని చెప్పిన తర్వాత ఆ విశ్వాసాన్ని రెట్టింపుతో ఆయనకున్నటువంటి ఆయన ఆయనకున్నటువంటి బలహీనతను కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారికి చెప్పి దాని యందు కూడా ఆయన హృదయపూర్వకంగా అడగడం అనేది గొప్ప విషయంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు అక్కడ ఆ యొక్క తండ్రికి సమాధానాన్ని తెలియజేసిన తర్వాత విశ్వాసం మీద, నమ్మకం మీద, ఆ తర్వాత ఆ యొక్క వ్యక్తికి ఏదైతే అపవిత్రత్మ పట్టినటువంటి ఆ బాలును స్వస్థతపరిచిన తర్వాత ఆ యొక్క సమయంలో ఆ యొక్క అపవిత్ర పట్టినటువంటి ఆ వ్యక్తిని ఆ దెయ్యము అనేక రకాలుగా ఆయనని బాగా పీడించి పాడు చేసి ఆయన యొక్క శరీరాన్ని అనేక రకాల హింసలకు గురి చేసి ఆయన పళ్ళు కొరు పళ్ళు కొరుక్కునేలాగా చేసి ఆయన నురగ కార్చుకునేలాగా చేసి ఆయనని ఒక అగ్నిలో పడవేయాలంటే ఆలోచన కలిగిన ఆ దురాత్మను ఆయన విడిచి పొమ్మనగానే ఆ యొక్క దెయ్యాలన్నీ కూడా ఆయనని విడిచిపోవడం జరిగింది. ఆ తర్వాత బాలుడు పడిపోవడము, అట్టి బాలుడిని ప్రభువైన యేసుక్రీస్తుల వారే స్వయంగా నిలబెట్టి ఆయనని స్వస్థపరిచిన విధానాన్ని, చేసిన అటువంటి అద్భుత కార్యాన్ని ఆ తండ్రి చూడడము, అట్టి గొప్ప ఆదరణ ఆ యొక్క కుమారుడు పొందడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అప్పుడు శిష్యులు, ప్రభువా మరి మేమెందుకు ఇటువంటి కార్యము చేయలేదు అని అడిగినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారికి ఆ యొక్క శిష్యులకు తెలియజేసిన విధానం ఏంటంటే, అందుకు ఆయన ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైన వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పాను. హల్లెలూయా. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మరి మన జీవితంలో కూడా, మన కుటుంబాల్లో కానీ, మన ఇరుగు పొరుగు వారిలో కానీ, మన సంఘంలో కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో దురాత్మల మధ్య మనం ఈ లోక మార్గంలో సంచరిస్తున్నప్పుడు ఈ దురాత్మ అనేవి ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ప్రభు యేసుక్రీస్తుల వారు ఆ రోజుల్లో ఉన్న దురాత్మలకి ఆయన స్వయంగా స్వస్థత చేయడం, నేటి ఆదరణకర్త పరిశుద్ధాత్మ ద్వారా మనము స్వస్థత పొందడం కూడా ప్రభు యేసుక్రీస్తుల వారు సిద్ధపాటు చేసినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా కూడా మనం స్వస్థత పొందాలనేది. అదేవిధంగా అట్టి స్వస్థత పొందాలనంటే నీ నా జీవితంలో ప్రార్థన కలిగి ఉండాలి, ఉపవాసం కలిగి ఉండాలి. అప్పుడే మనకి ఇటువంటివి సాధ్యపడతాయని శిష్యులకు మరొక మారు ప్రభు యేసుక్రీస్తుల వారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రభు యేసుక్రీస్తుల వారు తిరిగి మరలా వారితో కలిసి ప్రయాణం అవుతున్నటువంటి ఒక ప్రదేశాన్ని ఇతరులకు ఆ యొక్క ఆయన వెళ్తున్నటువంటి ఒక విషయాన్ని కూడా ఇతరులకు తెలియడం పట్ల ఆయనకి ఇష్టము లేదు. ఎందుకనంటే అక్కడ ప్రభు యేసుక్రీస్తుల వారు ఈ యొక్క సమయాన్ని బట్టి ఏదైతే స్వస్థతలో పక్కన అద్భుత కార్యాలు చేస్తున్నప్పుడు కూడా ఏదైతే శత్రుత్వం ఉన్నటువంటి కొంతమంది ఈ పరిసయ్యుల్లో శాస్త్రుల్లో ఆయన ఎప్పుడైనా సరే బంధించాలని ఆలోచన కలిగిన ఈ వ్యక్తులను పట్ల ఆయనకు ఉన్నటువంటి ఆలోచన ప్రకారము ఆయన మరణాన్ని గురించి శిష్యులకు తరచూ కొన్ని కొన్ని సందర్భాలలో తెలియజేస్తున్నటువంటి మాటలు కూడా మనం ఇక్కడ చూడవచ్చును. ఆ విధంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ముప్పై రెండో వచనము ఆ మా అక్కడ ముప్పై రెండో వచనం వరకు కూడా చూస్తే ప్రభు యేసుక్రీస్తుల మరణాన్ని గురించి కూడా మరోసారి శిష్యులకు తెలియచేయడం జరిగింది. ఆ విధంగా మనం చూసుకుంటే ముప్పై మూడు నుంచి నలభై ఒకటి మూడవ భాగంగా శిష్యులు ఆ రకంగా వారు ఏదైతే ప్రభు యేసుక్రీస్తుల వారు తో పాటు ట్రావెల్ అవుతున్నప్పుడు పరిచర్యలో భాగంగా శిష్యుల్లో గొప్పవారు ఎవరు అని వాళ్ళకు వారు వారు మాట్లాడుకుంటున్నప్పుడు ప్రభు యేసుక్రీస్తుల వారి యొక్క జోక్యంతో ఆయన చెప్పినటువంటి ఒక మంచి అర్థాన్ని వారికి శిష్యులకు అందించడం జరిగింది. అది ఏంటి అని మనం చూస్తే, అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి ఎవడైనను మొదటివాడై ఉండి గోరిని యెడల వాడందరిలో కూడా కడపటి వాడును అందరికీ పరిచారకుడై ఉండవాలని చెప్పును. ఎవడైతే మొదటివాడు ఉండాలని కోరుకుంటున్నాడో, నేనే మొదటి స్థానంలో ఉండాలి, నేనే సమస్తము చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అట్టివాడు చివరి వారిగా ఉండి సమస్తం ఉన్నవారందరికీ కూడా పరిచర్య చేసేవారుగా ఉండాలి అనేది ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిష్యులను ఉద్దేశించి తెలియజేసిన మాటను గురించి ఇక్కడ క్లుప్తంగా తెలియజేయడం. మరి నీ నా జీవితంలో మన సంఘంలో కానీ పరిచర్యలో ఏ రకమైనటువంటి పరిచర్య చేసినా కూడా ఆ యొక్క వ్యక్తి చేసినటువంటి పరిచర్యనే భగవంతుడు విశ్వాసంతో నమ్మకంతో చేశాడా అనేదే చూస్తారో తప్పించగాని ఆ యొక్క బలాన్ని కానీ ఆ యొక్క స్థానాన్ని కానీ ప్రభువైన యేసుక్రీస్తుల వారు దాన్ని చూడరు. కేవలం చేయాల్సిందల్లా మనం పరిచర్య, దేవుని సువార్త, దేవుని రాజ్య స్థాపనలో మనం ఎంతవరకు పాలుభాగస్థులమై ఉన్నాము, ఇతరులు ఏ రకంగా దేవుని పరిచర్యలో వారికి ఏ రకమైన అవకాశం ఉండి చేసినా కూడా దాన్ని దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు, అట్టి ఆశీర్వాదం పొందుతాన్న విషయాన్ని కూడా ఇక్కడ క్లుప్తంగా తెలియచేయడం జరిగింది. ఆ యొక్క ఏదైతే ఆ కొనసాగింపుగా మనం చూసుకున్నట్టయితే ప్రభు యేసుక్రీస్తులో ఒక చిన్న బిడ్డను వారిని చేర్చుకున్న వా ఆ యొక్క బిడ్డను చూపించి ఈ యొక్క బిడ్డను ఎవరైతే చేర్చుకుంటారో వారు నన్ను చేర్చుకున్నట్టే, నన్ను చే బిడ్డను ఎవరైతే చేర్చుకున్నారో నన్ను చేర్చుకున్నారో ఆ విధంగా తండ్రిని కూడా దే దేవాది దేవుని కూడా చేర్చుకుంటా చేర్చుకున్న రకముగా ప్రభు యేసుక్రీస్తుల వారు ఈ యొక్క వచనాల్లో తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ భక్తుడైన ఇది శిష్యుడైనటువంటి యోహాను గారు మరొకసారి అక్కడ ఒక విషయాన్ని లేవనెత్తడము, దానికి కూడా ప్రభు యేసుక్రీస్తుల వారు సమాధానం చెప్పడం కూడా జరిగింది. అది ఏంటి అంటే మన మీ నామమున అంటే యేసయ్య నామమున కాకు యేసయ్య నామములో శిష్యులు కాకపోయినప్పటికీ కూడా వారు చేస్తున్నటువంటి గొప్ప అద్భుతాల విషయాల పట్ల భక్తుడైనటువంటి యోహాను మాట్లాడిన మాటలు ముప్పై ఎనిమిదో వచనంలో మనం చూస్తాం. అంతటా యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరట దెయ్యములు వెళ్ళగొట్టుటూ చూచితిమి, వాడు మనల్ని వెంబడించేవాడు కాడు, కనుక వారిని ఆటంకపరిచితమని చెప్పెను. ఏదైతే శిష్యులు కాకపోతే వాళ్ళు ఆటంకపరుస్తారా? ప్రభు యేసుక్రీస్తుల వారు దీన్ని వ్యతిరేకించి శిష్యులకు మరలా మరొకసారి గట్టిగా చెప్పినటువంటి సమాధానం ఏంటి అని మనం చూసినట్టయితే, అందుకు యేసు వారిని ఆటంకపరచుకుడి. తర్వాత ఏం చెప్పారు? నా పేరట అద్భుతము చేసి నన్ను చులకనగా నిందింపగల వాడెవడనూ లేడు. ఎవ్వరు కూడా ఈ సృష్టిలో ఆయన పేరట చులకనగా ఆయన నామాన్ని వాడేవాడు ఎవరు కూడా లేరు. ఆ తర్వాత మూడవది, మనకు విరోధి కానివాడు మన పక్షముగా నున్నవాడే. ఇది మనకి విరోధి కానివాడు మన పక్షముగా నున్నవాడే అంటే దాని అర్థం ఏంటి? ఆయన శిష్యులలో ఒకరు కాకపోవచ్చు. ఇక్కడ మనము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చివరగా అంశాలు చూసుకుంటే, సమస్త జనులను శిష్యులుగా చేయండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి అని ప్రభు అయిన యేసుక్రీస్తుల వారే ప్రత్యక్షంగా చెప్పిన మాట ఏంటంటే, పన్నెండు మంది శిష్యులను ఆ రోజుల్లోని మనకు తెలియ పరిచయం చేసినటువంటి ఆ శిష్యులతో పాటు మనందరినీ కూడా ప్రభు శిష్యులుగానే దేవుడు మనల్ని చూస్తున్నాడు. విశ్వాసులుగా కాకుండా శిష్యులుగా ఉండడం ప్రభు యేసుక్రీస్తుల వారికి గొప్ప ఇష్టము. అట్టి శిష్యులుగా మనం అందరము కూడా చేసే దేవుని నామంలో చేసే ఏ ఒక్క గొప్ప క్రియనైనా దేవుడు ఆశీర్వదిస్తాడని ఒక గొప్ప మాటను శిష్యులకు ఇక్కడ తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ ఆ సమయంలో కూడా నా పేరట మీకు మీరు సువార్త చేసినప్పుడు కానీ, ఎటువంటి నా నామంలో చేసే ఏ ఒక్క క్రియలోనూ కూడా మీకు సహాయం చేసే వారి యొక్క ప్రతిఫలము కూడా రెట్టింపు అవుతుందని ప్రభు యేసుక్రీస్తుల వారు ప్రత్యక్షంగా శిష్యులకు అక్కడ ఉన్నటువంటి యోహాను గారికి తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే నలభై రెండు నుంచి యాభై వచనాల్లో ప్రభు యేసుక్రీస్తుల వారు విశ్వాసము గురించి ప్రత్యేకముగా పరలోక రాజ్యంలో నమ్మకం కలిగి విశ్వాసం కలిగినటువంటి ఒక వ్యక్తి యొక్క జీవిత విధానంలో పాపానికి కారకుడు ఏ రకంగా అవ్వటం, ఏ రకంగా అవుతాడు అని ఆలోచించినప్పుడు మన శరీరంలో పాపం అనే బలహీనత ఉన్నప్పుడు ఆ యొక్క శరీరంతో మన ఆయుష్కాలం ముగిసిపోయిన తర్వాత మన రక్షణ పొందకుండా ఏదైతే పరలోక రాజ్యంలోకి మనం ప్రవేశించినప్పుడు అక్కడ మన యొక్క శిక్షణ మనం పొందేవారు. ఇక్కడ మనం చూస్తే నలభై ఎనిమిదవ వచనం, నరకము వారిని పురుగు చావదు అగ్ని ఆరదు, నరకమున వారి పురుగు చావదు అగ్ని ఆరదు. ఈ అనే పదానికి అసలు ఏంటి అర్థం మనం చూసుకుంటే నలభై రెండు నుంచి యాభై వచనాల్లో ముఖ్యంగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాటలు ఏంటి అంటే, నీ చెయ్యి కానీ నీ పాదము కానీ నీ కన్ను కానీ ఏదైతే పాప స్వభావం కలిగి ఉన్నట్టయితే, నీ శరీరంలో ఏ అవయవమైనా సరే పాప స్వభావం కలిగి ఉన్నంటే అట్టి పాప స్వభావంతో నువ్వు మరణించి తిరిగి మరలా పైకి వచ్చుట వ్యర్థము. దానిని ఈ లోకములను దాన్ని పెరికివేయు, దాన్ని నాశనం చేయు. ఏదైతే నాశనం చేయమన్నటువంటి మాటకు దాని అర్థము నీ యొక్క పాప స్వభావాన్ని పూర్తిగా నాశనం చేయు అంటే దానికి ఉదాహరణగా మన శరీరంలో అవయవాలని ప్రభు యేసుక్రీస్తుల వారు ఈ యొక్క అర్థానికి ఆ యొక్క పాదమైతే మన మన పాదాన్ని మనం తొలగించుకోమని, మన చేతులు మనకి ఏ రకమైనటువంటి పాపానికి ఒకవేళ హెచ్చించి జరుగుతున్నప్పుడు ఆ పాపంలోంచి తొలగిపోవడానికి ఆ చేతులు తొలగించుకోమని, అవి నరకంలో పడుట కన్నా ఏదైతే అంగవైకల్యంతో పైకి వచ్చినప్పుడు ప్రభు యేసుక్రీస్తుల వారి ద్వారా అపవిత్రత కన్నా పవిత్రత కలిగి ఉండి నువ్వు వచ్చినట్లయితే దేవుని రాజ్యంలో ప్రవేశించడం నీకు సులభమని మాట ఇక్కడ డైరెక్ట్గా ప్రభు యేసుక్రీస్తుల వారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనము చివరగా మనం గమనించినైతే లాస్ట్లో చెప్పినటువంటి గొప్ప మాట ఏంటి అని మనం చూస్తే, ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పాను. హల్లెలూయా. శాంతి కలిగి ఉండండి. సమాజం అంతా కూడా శాంతి కలిగి ఉండాలి. వ్యక్తులందరూ కూడా శాంతి కలిగి ఉండాలి. క్రైస్తవత్వం అంతా కూడా శాంతితో నడిపించాలి. శాంతి శాంతి అనే ఒక గొప్ప అంశము అంటే సమాధానముగా కలిగి ఉండాలి. శాంతి అనేది ప్రతి ఒక్కరిలో కలిగి ఉండాలన్న గొప్ప విషయాల్ని ఈ యొక్క యాభై వచనాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క చేసినటువంటి అద్భుత కార్యాల గురించి భక్తులైన మార్కు గారు తెలియచేయడం జరిగింది. మరి నీ నా జీవితంలో మరి మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో మనం ధ్యానించుకున్న యాభై వచనాల్లో మనం తెలుసుకోవాల్సింది కేవలం ఏంటి అని మనం గమనించుకున్నట్టయితే విశ్వాసము, ఎడతెరగని నమ్మకము, అదేవిధంగా మనము శాంతిని కలిగి ఉండుట. విశ్వాసము, నమ్మకము ప్రార్థనా జీవితం ద్వారా కలిగి ఉన్నట్లయితే దేవుని నామంలో మనం చేసే ప్రతి క్రియలో కూడా ఆయన శిష్యులుగా మనము ఆయన కోరుకున్న విధముగా ఆయన నామాన్ని మనం గణపరిచేటప్పుడు ఖచ్చితంగా మన ఆయన నామాన్ని గణపరిచేటప్పుడు చేసే అద్భుతాలు ఫలింపజేస్తాయి, మన జీవితాలు ఫలింపవుతాయి. అదేవిధంగా అట్టి క్రియలను మనం చేయాలంటే ఒకరి ఒకరు సమాధానం కలిగి ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ యొక్క అధ్యాయంలోని మనకి సమస్తము తెలియచేయడం జరిగింది. మరి నీ నా జీవితంలో ఇటు గొప్ప కార్యాలను కానీ దేవుని వాక్యాన్ని మన జీవితంలో ఫలింప చేయడానికి, దేవుని వాక్యం ద్వారా మన జీవితం నడిపించుకున్నటకు, రక్షణ పొందుటకు, మన జీవితం రక్షణలో ఉండుటకు, మన గృహాలు రక్షణలో ఉండుటకు గాను, మన ఆలోచనలు రక్షణ కలిగి ఉండుటకు గాను ప్రతిదీ కూడా దేవుని ప్రార్థన ద్వారా మనం అడిగినట్లయితే మనమందరూ కూడా సంతోషంతో మన జీవితాన్ని, మన ఆయుష్కాలాన్ని మనము సంతోషపరుచుకున్న వారము అవుతాం. కాబట్టి తలలు వంచుకున్నట్టే ఈ యొక్క అధ్యాయం ద్వారా దేవుని మనతో మాట్లాడిన మాటలను మనం మనము మనము ఈరోజు చర్చించుకున్నటువంటి ఈ విషయాలను మన జీవితంలో ఫలింప చేయాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అడిగి ప్రార్థించుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా యేసయ్య, నేటి దినము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ప్రభువా మీరు మాట్లాడిన సమస్త మాటలను ప్రభువా తండ్రి మేము ధ్యానించుకోవడం జరిగింది ప్రభువా. మేము గొప్ప విశ్వాసము కలిగిన వారుగా, నమ్మకం కలిగిన వారుగా, నీ శిష్యులుగా ప్రభువా మీ నామంలో ప్రభువా మేము చేసే ప్రతి ప్రార్థనలోని ప్రభువా తండ్రి మాకు ఫలింప చేయండి ప్రభువా. మేము చేసే గొప్ప అద్భుత కార్యాలను ప్రభువా మేము మాట్లాడేవారు ప్రభువా తండ్రి ప్రార్థన ద్వారా ఇతరుల సమస్యలను మీకు తెలియజేసేవారు ప్రభువా. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువా మీరు గొప్ప కార్యాలు చేసి ప్రభువా మీ నామాన్ని వర్ధిల్లింప చేసే శక్తిని కూడా మాకు కలుగు చేయండి ప్రభువా. అదేవిధంగా ప్రభువా మీరు చెప్పిన విధంగా మేమందరం కూడా సమాధానము కలిగి ఉండి, శాంతిని కలిగి ఉండి ప్రభు శాంతి ప్రేరణతో ప్రభు సమస్తాన్ని జయించే శక్తిని కూడా ప్రభువా తండ్రి ఈ కృపలో మాకు ఆశీర్వదించండి ప్రభు. రక్షణ వాక్య కార్యక్రమాన్ని ప్రభువా తండ్రి వీక్షిస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వారి ప్రార్థనలు ప్రభువా తండ్రి ఎవరైతే ప్రభువా నాయన నిరంతరము కూడా రక్షణ వాక్య కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలు వారి యొక్క తలాంపులను ప్రభువా తండ్రి మీరు ఆశీర్వదించండి ప్రభువా. మీరు వారి పట్ల ఏదైతే నిశ్చయించున్నారో అట్టి గొప్ప అద్భుతాలను ప్రభువా తండ్రి వారి ఫలములను వారికి అందజేయ విషయంలో ప్రభువా తోడై ఉండి నడిపించండి ప్రభువా తండ్రి. నేటి దినం ప్రభువా తండ్రి మీ చేయి యొక్క ప్రత్యేకమైన ప్రార్థనను మీ పాద సన్నిధి చేర్చుకోమని రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ నామంలో మిక్కిలి కృపతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరబడి ఉన్నట్టు భూమి యందు నెరవేరబడును గాక. అనుదిన ఆహారమును నేడు మాకు దయచేయడి. ఇతర అపరాధములు మేము క్షమించి ఉన్న ప్రకారముగాను తండ్రి మా అపరాధములు క్షమించును. శోధల నుంచి దుష్టుల నుంచి తప్పించండి ప్రభువా. రాజ్యము బలము మహిమ నిరంతరం నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మా పరమ తండ్రి ప్రేమయు లోకరక్షకుడు కృపయు ఆదరణకర్త పరిశుద్ధాత్మ ద్వారా మొత్తము కూడా ప్రభువా తండ్రి దగ్గరుండి మీరే నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, మరి నేటి దినము మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనం ముగించుకొని మనము దేవుని చిత్తం చేత సమస్తాన్ని కూడా జయించుటకు మన ప్రార్థనలు, మన వాక్యములు మనకు బలముగా దేవునికి ప్రార్థించుకున్నాము. నేటి దినాన్ని సంతోషంగా మీరందరూ ప్రారంభించండి. అదేవిధంగా రక్షణ వాక్య కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే దినాల్లో మన యొక్క కార్యక్రమం ద్వారా ఎన్నో గొప్ప విషయాలు, కేవలం పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వచనాలను, దేవుడు మాట్లాడిన మాటలను, సత్యవాకులను, ఏ ఇతర సంబంధితమైన విషయాలు కాకుండా ప్రతి విషయాన్ని మనం మాట్లాడడం జరుగుతుంది. ఇటు గొప్ప కార్యక్రమాన్ని మీరు కూడా ఇతరులకు తెలియజేయడంలోని మీరు పాలిభాగస్తులు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క దినాన్ని సంతోషముగా ఆనందముతో గడపాలని నేను మరొకసారి దేవుని పరిశుద్ధ నామం పేరిట అందరికీ కూడా శుభములు.